Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. ఈరోజు వార్తాపత్రికల్లో ప్రముఖంగా వచ్చిన వార్త మన నిరుద్యోగ అభ్యర్థుల కోసం TSPSC నూతన చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారి యొక్క నియామకాన్ని సూత్రప్రాయంగా అంగీకరిస్తున్నట్లు, వారం రోజుల్లో బోర్డు యొక్క చైర్మన్ మరియు ఇతర సభ్యుల నియామకం కూడా పూర్తవుతున్నట్లుగా మనం వార్తాపత్రికల్లో పతాక శీర్షికన ఈ న్యూస్ని చూశాం. సో ఇది ఒక మంచి పరిణామం. అతి తక్కువ కాలంలోనే నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత TSPSC యొక్క బోర్డు ప్రక్షాళన మరియు నూతన బోర్డు యొక్క నియామకానికి సంబంధించిన అడుగులు వేగంగా పడుతూ దానికి సంబంధించిన వార్తల్ని మనము వివిధ రకాలుగా చూస్తూ ఉన్నాం. అయితే TSPSC board నియామకం అయిన తర్వాత చేయబోయే అంశాలని ఒకసారి మనం ఇక్కడ డిస్కస్ చేసినట్లయితే మనకి ముఖ్యంగా TSPSC board ముందున్న మూడు ముఖ్యమైన అంశాలు ఏంటంటే, రద్దయిపోయిన పరీక్షలు, పరీక్షా తేదీలని ప్రకటించడం. అందులో ముఖ్యంగా మనకి ఉన్న పరీక్ష, చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న పరీక్ష ఏంటంటే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అనే పరీక్షా తేదీకి సంబంధించి మొదటగా నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో పరీక్ష నిర్వహించి లీకేజీ నేపథ్యంలో ఆ పరీక్షను రద్దు చేసిన తర్వాత దానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ, దానికి సంబంధించి ఎలాంటి సమీక్ష కానీ మనకి వార్త కానీ బయటికి రాలేదు అని మనం తెలుసుకోవచ్చు. బోర్డు ఒక్కసారిగా ఏర్పాటైన తర్వాత గతంలో పరీక్షలు ఏవి నిర్వహించబడ్డాయి, ఏవి క్యాన్సిల్ చేయబడ్డాయి, తిరిగి వాటి యొక్క పురోగతి ఏ విధంగా ఉంది ఆ అంశాలపైన అని నిర్ణయం తీసుకుంటే మనకి మొదటగా డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించిన పరీక్షా తేదీ వెంటనే వెలువడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కొన్ని అదనపు పోస్టులను కూడా కలుపుతూ అనుబంధ నోటిఫికేషన్ ఇస్తూ దానికి మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం కొత్త వారికి ఆ పోస్టులకి మాత్రమే పరిమితి విధిస్తూ పాత వారిని కూడా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ సప్లిమెంటరీ నోటిఫికేషన్ కూడా మనకి డిఏఓకి డేట్తో పాటు ఒకేసారి సప్లిమెంటరీ నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశం ఉంది. దాదాపు ఒక 20 నుంచి 30 పోస్టులు, అంటే 28, 29 పోస్టులతో కూడిన నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ సప్లిమెంటరీ నోటిఫికేషన్ కనుక ఇవ్వకపోతే డైరెక్ట్గా డిఏఓ పరీక్ష తేదీని ప్రకటించడానికైతే మనకు ఫిబ్రవరి 2వ వారంలో అవకాశం ఉంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు రెండో అంటే జాయిన్ అవ్వగానే బోర్డు చైర్మన్ ఆయన ఇతర సభ్యులు చేరగానే నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి మనం ఫిబ్రవరి మోస్ట్లీగా సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో మనకి పరీక్ష తేదీ పైన ఎక్కువగా న్యూస్, అంటే పరీక్ష తేదీ పైన మనకు ఒక అవగాహన రావడానికి అవకాశం ఉంది. వన్స్ ఒకసారి పరీక్షా తేదీకి ప్రకటించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మాత్రం క్యాన్సిల్ అవ్వడం కానీ పోస్ట్పోన్ అవ్వడం లాంటివి కానీ జరగదు. మరి పరీక్ష నిర్వహణకి మనకి ఎన్ని రోజుల సమయం ఉండే అవకాశం ఉందంటే తేదీ వెలువడిన తర్వాత 60 నుంచి 90 రోజుల సమయం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వస్తున్న ప్రముఖమైన వార్త ఏంటంటే భారతదేశ సార్వత్రిక ఎన్నికలు ఏప్రిల్లో నిర్వహించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏప్రిల్లో పరీక్ష నిర్వహణకి కష్టం ఉంటుంది, అప్పటికే ఎలక్షన్ కోడ్ వచ్చి ఉంటుంది కాబట్టి. సో ఎలక్షన్ కోడ్కి బిఫోర్ మనకి ఎగ్జామినేషన్ డేట్స్ ప్రకటించి ఎలక్షన్స్ తర్వాత నిర్వహించడానికి అవకాశం ఉంది. అంటే మే ఆర్ జూన్లో మనకి డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ పరీక్ష జరగడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. అంతకంటే ఎక్కువ టైం అయితే మనకి ఇవ్వకపోవచ్చు. కాబట్టి దీనికోసం మనము డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి Jayashankar academy నుంచి దాదాపు 10,000కు పైగా విద్యార్థులు ఆల్రెడీ ఆన్లైన్ ద్వారా కోచింగ్ తీసుకొని ఉన్నారు. సో వీరందరికీ కూడా మళ్ళీ ఒకసారి మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళండి. డేట్ల కోసం ఎదురు చూడకుండా, పరీక్షా తేదీ కోసం ఎదురు చూడకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఈసారి చాలా క్లియర్ కట్గా మనకి ఎలాంటి క్లాషెస్ లేకుండా only divisional accounts officer exam మాత్రమే మనం ప్రిపేర్ అయ్యే విధంగా మనకి సఫిషియంట్ టైం అనేది దొరుకుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టండి. దీనికోసం మనము ఒక 100 డేస్ ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ అనేది ప్రారంభించి ఉన్నాం. ఈ 100 డేస్ ఇంటెన్సివ్ ప్రోగ్రాంలో మనకి డైలీ లైవ్ క్లాసెస్ మీకు అందించబడుతుంది. సో లైవ్ క్లాస్ మ్యాథ్స్కి సంబంధించి డైలీ 6:30 to 8:30 వరకు మీకు డైలీ లైవ్ క్లాస్ అనేది 100 డేస్ మీకు అందించడం జరుగుతుంది. సో దీంతో పాటు మీకు ప్రతి చాప్టర్కి సంబంధించిన ఒక చాప్టర్ వైజ్ టెస్ట్ని నిర్వహిస్తాం. సో లేటెస్ట్ ఎగ్జామ్స్ యొక్క ప్యాటర్న్ని గమనిస్తూ, గతంలో జరిగిన DAO ఎగ్జామ్ని కూడా గమనిస్తూ దానికి సంబంధించి అదే స్టాండర్డ్లో మీకు ప్రశ్నాపత్రాలని చాప్టర్ వైజ్గా రూపొందిస్తాం. ఈ చాప్టర్ వైజ్ క్వశ్చన్ 75 క్వశ్చన్స్తో కూడిన ఒక ఎగ్జామ్ నిర్వహిస్తాం. అలా మనకు 10 పరీక్షల నిర్వహణ, దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందించడం జరుగుద్ది. సో ఈ DAO 100 days intensive ప్రోగ్రామ్కి సంబంధించిన ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో మీకు ఆల్రెడీ అందుబాటులో ఉంది, దాన్ని కూడా తిరిగి ఒకసారి చూడండి. సో మీకు ఇక్కడ టూకీగా అంటే షార్ట్కట్లో మీకు చెప్పాలంటే చాప్టర్ వైజ్ 75 క్వశ్చన్స్తో కూడిన 10 ఎగ్జామ్స్ నిర్వహిస్తాం. దాని తర్వాత 5 గ్రాండ్ టెస్ట్లు 150 క్వశ్చన్స్తో కూడిన 5 గ్రాండ్ టెస్ట్ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అండ్ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్లో మనకి మ్యాథ్స్ పేపర్తో పాటు మీకు ఉచితంగా రీజనింగ్ క్లాసెస్ కూడా మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి రీజనింగ్ కూడా మనకి ఒక 20 మార్క్స్ క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది ఫస్ట్ పేపర్లో. కాబట్టి ఇది ఒక 300 ప్లస్ 320 మార్కుల్ని మనం టార్గెట్గా పెట్టుకొని ఈ intensive programme 100 days intensive programme కేవలం 100 మందికి మాత్రమే మనం ఈ కోచింగ్ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీరు ఒకవేళ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ కనుక ప్రిపేర్ అవ్వాలనుకుంటే రాబోయే ఈ పరీక్ష, మొదటి పరీక్ష TSPSCలో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అయ్యే విధంగా ఉంది కాబట్టి ఆ తక్కువ కాలంలోనే మనకి పరీక్ష పూర్తవుతుంది. ఆ తర్వాత వెంటనే 1 మంత్ లోపల ఈ నియామక ప్రక్రియ కూడా పూర్తయ్యే రిజల్ట్స్ కూడా ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే డీజీపీ మహేందర్ రెడ్డి గారి యొక్క మనకి డ్యూరేషన్ ఒక 10 మంత్స్ మాత్రమే ఉంటుంది అనే వార్త కూడా వచ్చింది. కాబట్టి ఈ 10 నెలల లోపు గతంలో ఆగిపోయిన అన్ని నోటిఫికేషన్స్ యొక్క నియామక ప్రక్రియను పూర్తి చేసి రాబోయే వారికి ఒక మార్గాన్ని సుగమం చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి త్వరితగతిన ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయ్యి పరీక్షల నిర్వహణ, ఫలితాలు కూడా వెల్లడించి మనకి నియామక పత్రాలు అందజేయడం జరుగుద్ది. సో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ ఉద్యోగం అనేది చాలామంది అభ్యర్థుల యొక్క కల. ఇది ఒక గ్రూప్ 1 స్థాయి ఉద్యోగం కాబట్టి ఆల్రెడీ ఉద్యోగస్తులుగా ఉన్న అభ్యర్థులు చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు, నిరుద్యోగులు కూడా చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు. అంటే ఈ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ చాలా తక్కువ సిలబస్తో మనం ఒక మంచి ఆఫీసర్ స్థాయి ఉద్యోగాన్ని పొందడానికి అవకాశం ఉంది కాబట్టి సో దానికి సంబంధించి మనం Jayashankar academy నుంచి ఈ 100 days intensive ప్రోగ్రామ్ని ప్రారంభించుకున్నాం. కాబట్టి పరీక్షా తేదీల్లో మనకి మొదటగా వచ్చేది డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ ఎగ్జామ్గా మనం గమనించవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ నూతన బోర్డు చేయాల్సిన పనుల్లో ముఖ్యమైన పని ఏంటంటే ఫలితాల వెల్లడి. సో ఆల్రెడీ పరీక్షలు నిర్వహించబడి ఉన్నాయి. అది గ్రూప్ 4 అయి ఉండొచ్చు, ఆ తర్వాత JL కావచ్చు, JAO లాంటి ఇతర పరీక్షలు కావచ్చు. సో వీటన్నిటికి సంబంధించి ఫలితాలు కూడా మనకు వెంటనే విడుదలవ్వడానికి అవకాశం ఉంది బోర్డు యొక్క ఎస్టాబ్లిష్మెంట్ అయిన తర్వాత. అండ్ ఈ ఫలితాలకి మనకి ముఖ్యంగా ఉన్న అడ్డంకి ఏంటంటే కోర్టు కేసులో ఉన్న హారిజెంటల్ రిజర్వేషన్ కేసుకు సంబంధించి మనకి కోర్టు కేసు అనేది ఉంది. అది కూడా జనవరి 25 రోజు ఫైనల్ హియరింగ్ వచ్చి తీర్పు కూడా వెలువడడానికి అవకాశం ఉంది. కాబట్టి హారిజెంటల్ రిజర్వేషన్ మహిళలకి అందించడం అనే దానిపైన అన్ని నోటిఫికేషన్స్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుద్ది అనే దృక్పథంతో TSPSC దీని మీద సలహా కోసము కోర్టుకు వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన హియరింగ్ కూడా 25 జనవరి రోజు ఉంది. సో ఆ రోజు దీనికి సంబంధించిన తుది తీర్పు వెలువడే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, నూతన బోర్డు నియామకమైన తర్వాత వెంటనే వీటి యొక్క ఫలితాలని మెరిట్ లిస్టుని విడుదల చేయడానికి అవకాశం ఉంది. సో ఎవరైతే గ్రూప్ 4, JL, JAO లాంటి ఇతర పరీక్షలు రాసి ఉన్నారో, ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఫిబ్రవరి చివరి వారం లోపు ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. దీంతోపాటు గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు కూడా మనకి గురుకుల పరీక్షల్ని నిర్వహించడం జరిగింది. ఆగస్టు నెలలో పూర్తి స్థాయిలో అన్ని పరీక్షలు నిర్వహించబడ్డాయి. వాటికి సంబంధించిన కీలు కూడా వెలువడ్డాయి. సో ఆ ఫలితాలు ఆగడానికి కూడా ఈ హారిజెంటల్ రిజర్వేషన్ కేసు అనేది కారణం. కాబట్టి ఒకసారి ఆ కేసు యొక్క ఫలితం వచ్చిన తీర్పు వెలువడిన తర్వాత, జడ్జిమెంట్ వెలువడిన తర్వాత గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు వెంటనే ఫలితాలను ప్రకటించడానికి సిద్ధంగా ఉంది. ఇది ఫిబ్రవరి 2వ వారంలో మనకి గురుకుల ఫలితాలు రావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంది. టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, JL కావచ్చు, అన్ని రకాల పోస్టులకు సంబంధించిన ఫలితాల్ని వెంటనే విడుదల చేయడానికి గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు కూడా సిద్ధంగా ఉంది. ఇకపోతే మనకు అందరూ ఎదురు చూస్తున్న సమస్య, అందరూ గ్రూప్ 2, గ్రూప్ 1 పైన ఎలాంటి నిర్ణయం వెలువడుతుంది అని. సో కొత్తగా బోర్డు నియామకమైన తర్వాత ఫిబ్రవరి 2వ వారంలో మనకి గ్రూప్ 1కి సంబంధించి ఒక సప్లిమెంటరీ నోటిఫికేషన్, అదేవిధంగా గ్రూప్ 2కి సంబంధించి అదనపు పోస్టులను కలుపుతూ ఒక సప్లిమెంటరీ నోటిఫికేషన్ విడుదలై దీనికి సంబంధించిన పరీక్షా తేదీల్ని కూడా ఫిబ్రవరిలో వెల్లడించడానికి అవకాశం ఉంది. కాబట్టి గ్రూప్ 1కి సంబంధించిన అప్డేట్ కూడా మనకి ఫిబ్రవరి చివరి వారంలో మనకి రావడానికి అవకాశం ఉంది. ఎవరైతే ప్రిపరేషన్ని ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారో, సో ఎదురు చూపులు మానేసి ప్రిపరేషన్ పైన ఫోకస్ పెట్టండి. రాబోయే 2 నెలలు 3 నెలల కాలంలో గ్రూప్ 1 యొక్క ప్రిలిమినరీ పరీక్ష కూడా జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి TSPSC నూతన బోర్డు నియామకం అయిన తర్వాత ఈ 3 అంశాలపైన త్వరితగతి నిర్ణయం తీసుకుంటారు. సో రాబోయే ఫిబ్రవరి నెలలో వెంట వెంటనే మనకి పరీక్షల తేదీలకు సంబంధించి, ఫలితాలకు సంబంధించి, గ్రూప్ 2 గ్రూప్ 1కి సంబంధించి నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళు ఇంకా తేదీలను లెక్కబెట్టుకోకుండా, వాటి యొక్క ఎప్పుడు వస్తాయనే ప్రకటనలు లెక్కించకుండా ప్రిపరేషన్లోకి ముందుకెళ్ళండి. రైట్. ఇకపోతే డిఎస్సికి సంబంధించి కూడా మనం ఒక వార్తని చూసి ఉన్నాం. అదే ఫిబ్రవరిలో మెగా DSC. ఎందుకంటే ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడానికి అవకాశం ఉంది కాబట్టి సార్వత్రిక ఎన్నికలకు ముందే సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో విద్యార్థులకి, నిరుద్యోగ అభ్యర్థుల కోసం డిఎస్సి, మెగా డిఎస్సిని ప్రకటిస్తామని. కాబట్టి సార్వత్రిక ఎన్నికలకు ముందే వారు మెగా డిఎస్సిని ప్రకటించి ఎన్నికల్లో వారు లబ్ధి పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి సో నిరుద్యోగ అభ్యర్థుల నుంచి కూడా చాలా రిక్వెస్ట్లు ఉన్నాయి మెగా డిఎస్సికి సంబంధించి. కాబట్టి దీని మీద కూడా ఒక నిర్ణయం, ఒక నోటిఫికేషన్ అనేది రావడానికి అవకాశం ఉంది. మనకి పోస్టుల సంఖ్యను చూస్తే ప్రజెంట్ ఉన్న 5089 పోస్టులకి మరొక అదనంగా 6,000 to 7,000 పోస్టులని కలిపి మొత్తం 12,000 పోస్టులతో కూడిన ఈ మెగా DSC అనేది ఫిబ్రవరి 2వ వారంలో మనకి రావడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించిన న్యూస్ కూడా ఒకటి మనం ఈరోజు చూసి ఉన్నాం. మన పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కూడా దీనికి సంబంధించి స్పందించారని కూడా మనం ఒక న్యూస్ని చూసి ఉన్నాం. అయితే ఇక్కడ ఈ DSC ఒకవేళ ఫిబ్రవరి 2వ వారంలో అనుబంధ నోటిఫికేషన్ ఇస్తూ కనుక మనకి నోటిఫికేషన్ వస్తే మరి పరీక్ష నిర్వహణ ఎప్పుడు ఉంటుంది? సో పరీక్ష నిర్వహణ మీకు ముందు నుంచే చెప్తున్నట్టుగా సో మార్చ్ ఏప్రిల్లో ఎలక్షన్ కోడ్ అనేది రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆఫ్టర్ ఏప్రిల్ ఇది కూడా జూన్ ఆర్ జూలైలో మనకి ఎగ్జామ్ నిర్వహణ అనేది ఉండడానికి అవకాశం ఉంది. June or July. అబ్బో జూన్ ఆర్ జూలై అంటే మనకి ఇంకొక 5-6 నెలలు టైం ఉంది కదా అని చెప్పేసి రిలాక్స్ అవ్వకండి. ఆల్రెడీ చాలామంది అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో వారందరూ కూడా ఈ మెగా DSC కోసం మళ్ళీ టైం వేస్ట్ చేసుకోకుండా, పరీక్ష తేదీల కోసం ఎదురు చూడకుండా మీ యొక్క ప్రిపరేషన్ని అలాగే కొనసాగించండి. ఇక చాలామంది అభ్యర్థులు అడుగుతున్న విషయం ఏంటంటే సార్ టెట్ కూడా ఉంటుందా అనే విషయం. సో టెట్కి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ ఏముంది అని అంటే, సో ఏదైతే పాఠశాల విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్జిటి టీచర్లు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోట్ అవ్వాలి అని అంటే వారు ఖచ్చితంగా టెట్ పేపర్ 2 క్వాలిఫై అయి ఉండాలి. సో వారి కోసం ఒక టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మెగా DSC అనుబంధ నోటిఫికేషన్తో పాటు టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తారు. ఒకవేళ విడుదల చేస్తే టెట్ నోటిఫికేషన్ కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. టెట్ నోటిఫికేషన్ కనుక విడుదలైతే ఈ పరీక్ష మేలో జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే నాకు తెలిసి టెట్ అనేది ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి దీనికి ఎలక్షన్ కోడ్ అడ్డంకి ఏమీ ఉండదు. సో ఎలక్షన్ కోడ్ అంటే కేంద్ర ఎన్నికల కమిషన్ యొక్క అనుమతి తీసుకొని ఒక 45 రోజుల లోపే, అంటే ఫిబ్రవరి నోటిఫికేషన్ ఇస్తే మార్చ్ ఆర్ ఏప్రిల్లో కనుక ఒకవేళ తెలంగాణలో కూడా ఏప్రిల్లోనే ఎన్నికలు ఉంటే కనుక ఆ ఎన్నికల యొక్క బిజీ షెడ్యూల్ని దృష్టిలో పెట్టుకొని ఏప్రిల్ లేదంటే మేలో మనకి టెట్ పరీక్ష పూర్తవుతుంది. అది పూర్తయిన తర్వాత నెక్స్ట్ మంతే మనకి జూన్ ఆర్ జూలైలో మనకి DSC exam కూడా నిర్వహించడానికి అవకాశం ఉంది. Jayashankar Academy నుంచి మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, చాలామంది అభ్యర్థులకి ఈ స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన సరైన కోచింగ్ అనేది ఎక్కడ లభించగా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ కూడా ఆఫ్లైన్ బ్యాచెస్ లేవు, ఎక్కడ కూడా ఆన్లైన్ క్లాసెస్ లేవు. ఉన్నా కూడా అవి ఎప్పటియో పాత రికార్డెడ్ వీడియోసే అందుబాటులో ఉన్నాయి తప్ప లేటెస్ట్గా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఎలాంటి కోచింగ్ అనేది అందుబాటులో లేదు అన్నది మేము గమనించున్నాం. గత నోటిఫికేషన్కే మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి ఇంటెన్సివ్ బ్యాచ్ని ప్రారంభించాం. మీ ఇంటెన్సివ్ బ్యాచ్ ఏ విధంగా ఉంటుంది? మనకి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయబడతాయి. ఈవినింగ్ 6:30 to night 9 వరకు మీకు లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయబడతాయి. ఇందులో మనకి కంటెంట్ ఉంటుంది, మెథడాలజీ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది and perspectives in education complete bilingual classes మీకు ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో ఉండడానికి అవకాశం ఉంది. గత 5089 పోస్టులతో కూడిన నోటిఫికేషన్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి చాలా జిల్లాల్లో చాలా తక్కువ పోస్టులని గమనించి అభ్యర్థులు నిరుత్సాహపడ్డారు. 0 పోస్టులను కూడా గమనించిన అభ్యర్థులు అప్లై కూడా చేసుకునే సందర్భాన్ని మనం చూసాం. కానీ ఈ అనుబంధ నోటిఫికేషన్లో దాదాపు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించిన పోస్టుల సంఖ్య దాదాపు రెట్టింపు అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రిపరేషన్ని ప్రారంభించండి. దీనికి సంబంధించి మీరు ఇంటి వద్దనే ఉంటూ ఈ లైవ్ క్లాసెస్ని చక్కగా daily 3 hours, 2.5 to 3 hours మీరు ఈ డైలీ లైవ్ క్లాసెస్ వింటూ ఆ లైవ్ క్లాసెస్ సంబంధించిన రికార్డెడ్ క్లాసెస్ని కూడా మీకు యాప్ ద్వారా అందుబాటులో ఉంచుతున్నాం. సో యాప్లో కూడా మీరు ఆ రికార్డెడ్ క్లాసెస్ని చూసుకోవచ్చు. దీనిలో ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మనం ఇక్కడ కూడా చాప్టర్ వైజ్ టెస్ట్లను నిర్వహిస్తూ వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా అందించడం జరుగుద్ది. అండ్ ఏ కోచింగ్ సెంటర్లో లేని విధంగా మనం ఇక్కడ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మెంటార్షిప్ ప్రోగ్రామ్ అంటే మీకు డౌట్స్, ఎనీ డౌట్స్ వచ్చినా సరే ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటూ మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తాం. అదేవిధంగా మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు డైలీ డైలీ టార్గెట్స్ ఇస్తూ వాటిని ఎంతవరకు పూర్తి చేశారనే పర్యవేక్షణ కూడా మీ ఇక్కడ జరుగుతుంది. కాబట్టి మీ యొక్క స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ లక్ష్యాన్ని ఛేదించే విధంగా మనం ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించిన ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ ఉభయ రాష్ట్రాల్లో అండ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కూడా మీకు ఇలాంటి ప్రోగ్రామ్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన DSC coaching programme ఎక్కడా కూడా లేదు. ఓన్లీ వన్ అండ్ ఓన్లీ సంస్థ Jayashankar Academy మాత్రమే మీకు అందిస్తుంది. కాబట్టి ఈ రాబోయే ఫిబ్రవరి నుంచి మనకి చాలా క్రూషియల్. సో కాబట్టి ఈ పీరియడ్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి. అన్ని రకాల అప్డేట్స్ వస్తాయి, పరీక్షా తేదీలు వస్తాయి. ఇక సిద్ధం కావాల్సింది మనమే. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సో ఇది ఈరోజు అప్డేట్ TSPSC board యొక్క నియామకం. మరి ఫిబ్రవరిలో DSC అనుబంధ నోటిఫికేషన్ని మనము రాబోతుందన్న విషయాన్ని మనం ఇక్కడ స్పష్టం చేసుకుందాం. కాబట్టి ఏది ఏమైనా పరీక్షా తేదీలు నోటిఫికేషన్ల కోసం ఎదురు చూడకుండా ఉద్యోగ సాధన లక్ష్యంగా పెట్టుకున్న అభ్యర్థులు ఎవరైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకండి. కాబట్టి ఆ ప్రిపరేషన్ని కనుక ఒకసారి బ్రేక్ చేస్తే మళ్ళీ మొదటి నుంచి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది, జీరో నాలెడ్జ్కి మనం పడిపోతాం. కాబట్టి ప్రిపరేషన్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు డిలే చేయకండి. సో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించింది కావచ్చు, DAO mathematics పేపర్కి సంబంధించింది కావచ్చు, Jayashankar academy నుంచి the best coaching అనేది మీకు అందించబోతున్నాం. కాబట్టి ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీరు 8885607060కి కాల్ చేయండి. 8885607060కి కాల్ చేయండి. ఇతర వివరాల్ని నేనే మీకు అందించడం జరుగుతుంది. Okay, anyhow thank you, all the best. మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.